Hello darlings, welcome to my channel. So sorry darlings, కొంచెం లేట్ అయింది. కొంచెం మాస్ జాతర మూవీ రివ్యూకి కొంచెం లేట్ అయింది. సో నిన్న మొన్న వేరే పనులు ఉండే. సో నాకు చాలా కోల్డ్ అయింది. సో ఫీవర్ గిట్ట వచ్చింది కాబట్టి సో ఈరోజు చేస్తున్నాను వీడియో. సో సారీ డార్లింగ్స్, ఏమనుకోకండి. సో ఫస్ట్ మనం మాస్ జాతర మూవీ రివ్యూ గురించి మీ వీడియోలో మాట్లాడబోతున్నాం. సో మూవీ మాత్రం చూస్తున్నప్పుడు ఫస్ట్ హాఫ్ కొంచెం కామెడీ కామెడీగా చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడు ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ గురించి మాట్లాడదాం. సో మన హీరో వచ్చేసి మన రవితేజ గారు. సో హీరో గారి పేరు వచ్చేసి, అంటే రవితేజ గారి పేరు వచ్చేసి లక్ష్మణ్ అనమాట. సో లక్ష్మణ్ అనమాట హీరో గారి పేరు, అంటే రవితేజ పేరు లక్ష్మణ్ అనమాట. సో హీరోయిన్ పేరు వచ్చేసి లైక్ హీరోయిన్ పేరు వచ్చేసి ఇక్కడ లాస్ట్కి రాసుకున్నాను. సో హీరోయిన్ పేరు అంతగా గుర్తులేదు. సో హీరోయిన్ పేరు లాస్ట్కి రాసుకున్నాను అబ్బా. సో అయితే మన విలన్ గారు ఎవరో కాదు, మన నవీన్ చంద్ర గారు. సో నవీన్ గారి క్యారెక్టరైజేషన్ గిట్ట బాగానే ఉంది సో విలన్గా. సో ఇంకా స్టోరీ లైన్ విషయానికి వచ్చేస్తే మన రవితేజ గారు అయితే ముందుగా పోలీసుల ఎస్ఐలో ఉంటారనమాట. తర్వాత రైల్వే స్టేషన్ పోలీసులో మారుతాడు. సో వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట ఫస్ట్లో. సో ఆ ఊర్లో మొత్తం గంజాయి నడుస్తుంది అనమాట. సో రైతులే, సో కొంచెం ఘాటి మూవీ లాగానే కొంచెం అక్కడ కూడా రైతులే పంట పండిస్తారనమాట గంజాయిని. సో గంజాయి పంట పండిస్తూ ఉంటారు. సో ఆ ఊరికి రవితేజ గారిని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత సో రవితేజ గారు ఏది గంజాయి సిగరెట్ తాగే వాళ్ళని కొడతారు. సో అక్కడ ఫస్ట్ రవితేజ గారిది ఏం నడవనియ్యరు అనమాట. సో తర్వాత తర్వాత మెల్లగా ఒక పోలీస్ ఆయన ఉంటాడు. సో ఆ పోలీస్ ఆయన కొడుకు చనిపోయినాక తర్వాత రవితేజ గారు బుద్ధి చెప్తారు. సో ఆ బుద్ధి చెప్పిన తర్వాత అతనికి బుద్ధి వచ్చి, సో అంటే ఆయన కొడుకు కూడా గంజాయి కొట్టి చనిపోతాడు అనమాట. సో ఆ తర్వాత ఆయన కూడా బుద్ధి వచ్చి సిన్సియర్గా జాబ్ చేద్దాం అనుకుంటాడు. సో నవీన్ గారు ఏం చేస్తారు, నవీన్ చంద్ర అంటే శివుడు ఆయన పేరు. సో నవీన్ చంద్ర గారి పేరు శివుడు అనమాట ఈ సినిమాలో. సో శివుడు చంపేస్తాడు అనమాట. అంటే రవితేజకి ఎవరెవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళందరినీ చంపుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట శివుడు. సో లాస్ట్ ఇక శ్రీలీల విషయానికి వచ్చేసి, శ్రీలీల కూడా ఫస్ట్ టీచర్గానే అమాయకురాలుగా టీచర్ అని చెప్తుంది రవితేజ గారికి. సో తర్వాత ట్రాన్స్ఫార్మ్ రైల్వే ట్రాక్ దగ్గరనే గంజాయి అమ్ముకుంటూ ఉంటుంది. అది తర్వాత మన రాజేంద్ర ప్రసాద్ మన రవితేజకి ఆమె క్యారెక్టర్ కొంచెం చూపిస్తారు అనమాట. నువ్వు అనుకున్నట్టు ఆమె టీచర్ కాదు, ఇలా గంజాయి అమ్ముకుంటుంది అని ప్రూవ్ చేస్తారనమాట. సో అక్కడ కొంచెం కామెడీ కామెడీ ఉంటుంది. సో ఫస్ట్ హాఫ్ కొంచెం కామెడీ కామెడీ అనిపించింది. సో అందులో రాజేంద్ర ప్రసాద్ గారి క్యారెక్టర్ వచ్చేసి వాళ్ళ తాత క్యారెక్టర్ అనమాట. సో రవితేజ గారి తాత క్యారెక్టర్ అనమాట. సో సినిమా మాత్రం చాలా అంటే చాలా అనిపించింది. సో మనకి ఏంటంటే ఇక్కడ మొత్తం రైతులు మొత్తం గంజాయి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. అంటే గంజాయి రైతులు పండిస్తే నవీన్ గారు అంటే శివుడు ఏం చేస్తారంటే వేరే ఊర్లకి సప్లై చేస్తారనమాట. సో ఇక్కడ ఇంకోళ్ళు ఉంటారనమాట. అంటే నవీన్ గారి శివుడికి పార్ట్నర్ ఇంకో అతను ఉంటాడు. అతని పేరు ఏదో ఉంటుంది. సో పంతను ఏదో ఉంటారనమాట. సో అతన్ని పట్టుకోవాలి. సో మూవీలో అతను లాస్ట్లో వస్తాడనమాట. సో రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళు ఎక్స్ మిలిటరీ అనమాట. సో ఎక్స్ మిలిటరీ అనమాట. సో చిన్నప్పటి నుంచి రవితేజ గారికి ఒక కోరిక ఉండేది, పోలీస్ అవ్వాలి పోలీస్ అవ్వాలి అని. సో రాజేంద్ర ప్రసాద్ గారిని ఎంతో సార్లు అడుగుతారు. సో రాజేంద్ర ప్రసాద్ గారు సో పోలీస్ అవ్వనివ్వరు, కావాలంటే రైల్వే పోలీస్ అవ్వు, పోలీస్ అయితే నీకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి, అంటే రవితేజ గారిని గిట్ట పూడగొట్టుకోవడం ఇష్టం లేక వాళ్ళ కొడుకుని పూడగొట్టుకొని రవితేజని గిట్ట పూడగొట్టుకోలేక రైల్వే పోలీస్ అవ్వాలని అంటాడు. సో రవితేజ గారు ఏం చేస్తారు, వాళ్ళ మామయ్యకి, నా మామయ్య నేను ఇలా పోలీస్ అవ్వాలి అనుకుంటున్నాను అంటే, నువ్వు పోలీస్ అయితే అవ్వు, నేను రైల్వే పోలీస్ స్టేషన్గా నిన్ను ట్రాన్స్ఫర్ చేస్తాను చిన్నప్పుడు మాట ఇస్తాడు. సో అదే విధంగా స్టోరీ లైన్ నడుస్తూ ఉంటుంది. సో శ్రీలీల కూడా గంజాయి ఎందుకు అమ్ముతుంది అంటే, సో వాళ్ళ అక్క శివుడు వాళ్ళ శ్రీలీల వాళ్ళ అక్కని లవ్ చేస్తారనమాట. సో శ్రీలీల వాళ్ళ అక్క శివుడి దగ్గర ఉండిపోతుంది అనమాట. సో అంటే కిడ్నాప్ చేస్తారనమాట. సో అందుకే శ్రీలీల కూడా గంజాయి అమ్మి 5 లక్షల అప్పు, 5 లక్షల అప్పులో 3 లక్షలు ఇచ్చేస్తుంది, ఇంకా 2 లక్షలు బాకీ అయితే సో శ్రీలీల కూడా శివుని చంపాలని చూస్తుంది. సో ప్రాబ్లం మొత్తము మన హీరో లక్ష్మణ్ గారికి చెప్తుంది. సో మన హీరో వాళ్ళని కొట్టి హీరోయిన్ వాళ్ళ అక్కని ఇంటికి తీసుకొని వస్తారనమాట. సో క్లైమాక్స్ ఫైట్ గిట్ట చాలా బాగుంది. సో మూవీ మొత్తానికైతే చాలా అంటే చాలా బాగుంది గైస్. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను మా జాతర మూవీ. సో ఇక ఫస్ట్ హాఫ్ అయితే కామెడీ కామెడీగా నిండిపోతుంది అనమాట. సో మన రవితేజకి పెళ్ళి కాకుండా చేద్దామని చూస్తాడు అనమాట మన రాజేంద్ర ప్రసాద్ గారు. ఎందుకంటే పెళ్ళి అయితే ఎవరైనా చేంజ్ అయిపోతారు కదా. సో చేంజ్ అవుతారని సో రవితేజ చేంజ్ అయ్యి నన్ను వదిలేసి ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేస్తారేమో అనే భయంతో రవితేజ గారికి అంటే హీరో లక్ష్మణ్ గారికి పెళ్ళి కాకుండా చేస్తారనమాట. అండ్ దాని తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక ఫైట్ ఉంటుంది ఇందులో. యాక్చువల్లీ గంజాయి సప్లై అయింది. సో ఆ ట్రక్ గురించి ఉంటుంది. సో రవితేజ గారు ఆ ట్రక్ కూడా దగ్గర దాచిపెడతారు అనమాట, గంజాయి సప్లై అయింది. సో ఆ మాల్ కోసం ఉంటుంది అనమాట, మాల్ లెంకడం కోసం. సో చాలా అంటే చాలా బాగుంది. కానీ ఏంటంటే గైజ్, నవీన్ గారిని అంటే శివుడిని ఇంకా కొంచెం హైలైట్ చేసేది ఉండే, ఇంకా క్యారెక్టర్ ఇంకా చాలా స్ట్రాంగ్గా చూపించేది ఉండే, కొంచెం వీక్గానే చూపించారు కొంచెం నవీన్ గారి క్యారెక్టర్. సో మూవీ అయితే బాగానే ఉంది guys. So next Baahubali the epic movie collections గురించి మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. సో ఇప్పటికే మూవీ, సో ఈ మాస్ జాతర మూవీ రివ్యూ టైమింగ్ వచ్చేసి 6 నిమిషాలు అయింది. సో 6 నిమిషాలు దాటింది. సో మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. So Baahubali the epic movie collections, world wide collections కోసం ఇంకో వీడియో చేస్తాను. So bye guys, good night, tata, see you. So love you darlings, love you to all, love you for all. So bye darlings. మొత్తానికైతే మూవీ మాస్ జాతర మూవీ చాలా అంటే చాలా బాగుంది. సో ఏమనుకోకండి డార్లింగ్స్, సో ఫుల్ సర్ది, ఫుల్ ఫీవర్ అనమాట నాకు. సో అయినా కానీ వీడియో చేస్తున్నాను. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను డార్లింగ్స్ మాస్ జాతర మూవీ. సో మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు మూవీని, ఖచ్చితంగా చూడండి darlings. So bye, good night darlings, bye, tata, see you. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం డార్లింగ్స్. So bye.